మీకొచ్చే కలలే మీ అదృష్టాన్ని నిర్ణయిస్తాయని మీకు తెలుసా? కలలకు అర్థాలు ఉండవు. అన్వయాలు మాత్రమే ఉంటాయి. అన్వయం అంటే అలా జరిగింది కాబట్టి ఇలా కల వచ్చింది అని అనుకోవడమే. లేదా ఇలా కలొచ్చింది కనుక అలా జరగబోతోంది అని భావించడం కూడా. కల కలే, నిజం నిజమే. రెండింటికీ పోలిక లేదు, పొంతనా లేదు. అయినప్పటికీ కలలు తేలిగ్గా తీసి అవతల పారెయాల్సిన కేటగిరీలో ఉండిపోలేదు. కలలపై పరిశోధనలు జరిగాయి, జరుగుతున్నాయి. కలలకు అర్థాలను వెతుకుతున్నారు. అంతరార్థాలను బయటికి లాగుతున్నారు. ఎంత వెతికినా ఎంత లాగినా కల అంతు చూడ్డం మనిషికి ఒక కలగానే మిగిలిపోయింది. మరి కొన్ని కలలెందుకు నిజమయ్యాయి? కొన్ని నిజాలెందుకు కలలుగా కనిపించాయి? కల నిజమవ్వడం యాదృచ్ఛికం కావచ్చు. నిజం కల అవ్వడం కలవరింత కావచ్చు. ఏమైనా కలలు ఇంట్రెస్టింగ్. అవి కొత్త లోకాలను చూపిస్తాయి. కొత్త ఊహల్లో తేలియాడిస్తాయి. కొత్త భయాలను కలిగిస్తాయి. కొన్నిసార్లు ఉన్న భయాలనూ పోగొడతాయి. సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పిందేమిటంటే తీరని కోరికలు కలలుగా వస్తాయని. వస్తాయి సరే, తీరినట్టు వస్తాయా తీరనట్టు వస్తాయా అంటే ఎలాగైనా రావచ్చు. ఇక ఎప్పటికీ తీరనట్టుగా కూడా రావచ్చు. ఫ్రాయిడ్ 19వ శతాబ్దపు ఆస్ట్రియా న్యూరాలజిస్ట్, సైకో అనాలసిస్కి పితామహుడు. కలల్ని ఆయన డీసైఫర్ చేశారు. కలల కొలనులో ఈత కొట్టి లోపల ఏముందో పైకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఫ్రాయిడ్ చెప్పేదాన్ని బట్టి కలలన్నింటినీ ఒకే మూసలో పెట్టి చూడ్డానికి లేదు. ఏ కలను ఆ కలగానే అనలైజ్ చెయ్యాలి. అప్పుడే ఆ కల దేనికి సంకేతమో తెలిసే అవకాశం ఉంటుందట. ఫ్రాయిడ్ తరువాత ఆ స్థాయిలో కలల్ని విశ్లేషించి గూఢార్థాలు కనిపెట్టిన ఆధునిక సైకాలజిస్ట్ ఇయాన్ వాలెస్. ఆయన 1,80,000 కలల్ని కాచి వడబోశారు. టాప్ 100 dreams అనే పుస్తకం రాశారు. అందులోంచి మళ్లీ సర్వసాధారణంగా మనకొచ్చే కొన్ని కలల్ను ప్రత్యేకంగా వేరుచేసి వాటికి వాలెస్ చెప్పిన అర్థాలను, తీసుకోవలసిన జాగ్రత్తలను, కలల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మనమందరం కలల్ని కంటాం. ఒక్కో కలను ఒక్కో విధంగా ఆస్వాదిస్తాం. కలలు మధురంగా ఉండడమే కాదు, మధురానుభూతులను ఎన్నో చూపిస్తాయి. మనసుకు నచ్చిన వ్యక్తితో మనకు నచ్చేలా మనల్ని ప్రవర్తింపజేస్తాయి. అందుకే కలలు చాలా మధురమైనవి. మనకొచ్చే కలల్లో ఒక్కోదానికి ఒక్కో అర్థం ఉంటుంది. మనకొచ్చే కొన్ని కలలకు కొన్ని ప్రత్యేక కారణాలతో పాటు వాటి వెనుక ఆశ్చర్యకర విషయాలు కూడా ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలియకపోయినా ఇది నిజం.
నేను చెప్పబోయే విషయం వింటే మీరు కూడా నమ్మి తీరాల్సిందే. మనకొచ్చే కలల్లో మనకు పరిచయం లేని వ్యక్తులు, జంతువులు, బంధువులు, స్నేహితులు ఇలా రకరకాలుగా మనకు కనిపిస్తాయి. ప్రత్యేకంగా ఓ వస్తువు కానీ ఓ వ్యక్తి కానీ మనకు కలలో కనిపించారు అంటే దానికి కారణాలుంటాయి. కలలో కనిపించేదంతా భ్రమ అని కొట్టిపారేయడం చాలా పొరపాటు. మనకు ఏదైనా కల వచ్చింది అంటే మనకు జరగబోయేదానికో లేక భవిష్యత్తులో జరిగేదానికో లింకు ముడిపడి ఉంటుందని కొన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. మీరు కలలను నమ్మకపోవచ్చు లేదా నేను చెప్పేది కొట్టిపారేయొచ్చు. కానీ ఇది నమ్మశక్యం కాని నిజం. అసలు విషయం ఏంటంటే మీ కలలో నేనిప్పుడు చెప్పబోయేవి కనిపించాయంటే మీరు త్వరలో ధనవంతులవుతారని, చేతినిండా డబ్బుంటుందని అర్థం. మీ కలలో సూర్యుణ్ణి చూశారంటే అదృష్టవంతులే. ఎందుకంటే త్వరలోనే మీరు ధనం పొందుతారని ఆ కల సూచిస్తుంది. అదే సూర్యుడు అత్యంత ప్రకాశవంతంగా కనిపిస్తే ఇక ముందు మీ సిరి సంపదలకు కొదవే లేదు. అలాగే చంద్రుడు కలలో కనిపిస్తే కూడా మీరు అతి త్వరలో ధనవంతులవుతున్నారని చెప్పడానికి ఎలాంటి అతిశయోక్తి లేదు. చందమామ చల్లగా ఎలాగైతే ఉంటాడో మీలో కూడా అంతే ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మరో విషయానికొస్తే నిజ జీవితంలో జుట్టు రాలడం మామూలు విషయం. కానీ కలల ప్రపంచంలో మీ జుట్టు రాలడం మీరు చూశారంటే త్వరలో లక్ష్మీదేవి అనుగ్రహం, ఆశీర్వాదం పొందుతారని సంకేతం. పండుగలకు మరియు ప్రత్యేక సందర్భాల్లో మనం అలంకరించుకుంటూ ఉంటాం. ముఖ్యంగా ఆడవారికి అలంకరించుకోవడమంటే మహాసరదా. ఒకవేళ మీకు అలంకరించుకున్నట్టు కలలు వస్తే మీరు త్వరలో సంపన్నులవుతున్నారని సంకేతం. ఇక మరో విషయానికొస్తే పర్సు లేదా బ్యాగ్ డబ్బు దాచుకోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటాం. అదే బ్యాగ్ గాని పర్సుగాని మీకు కలలో కనిపిస్తే మీకు కావలసినంత డబ్బు మీకు సమకూరుతుందని అర్థం. అలాగే రిపబ్లిక్ డే మరియు స్వాతంత్ర్య దినోత్సవాల్లో మనం జెండా ఎగురవేస్తాం. ఒకవేళ జెండా ఎగరేసినట్టు మీకు కలవస్తే మీరు ధనవంతులు కాబోతున్నారనడానికి నిదర్శనం. మరో విషయం ఏంటంటే ఆవు పాలు పితికినట్టు, అలాగే బంగారు ఆభరణాలు మీకు మీరు ధరిస్తున్నట్టు, అలాగే అందమైన పగలని గాజు పలకలు మరియు వాటితో పాటు మనం ఇంట్లో తయారు చేసుకునే పాయసం కానీ మీ కలలో కనిపిస్తే మీరు అదృష్టవంతులే కాదు, త్వరలోనే ధనవంతులవుతున్నారని అవి మీకు సూచిస్తున్నట్లని కొన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎవరో తరుముతున్నట్లుగా కలవస్తే లైఫ్లో ఏదో సమస్య మిమ్మల్ని వెంటాడుతోందని అర్థం. దాన్ని పరిష్కరించుకోలేక దాన్నుంచి తప్పించుకుపోవాలని చూస్తున్నట్టు లెక్క. లేదా ఆ సమస్యను ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియక సతమతమవుతున్నారని అనుకోవాలి. అదే కలలో మీరు పరిగెత్తాలని ప్రయత్నిస్తున్నా కూడా మీ కాళ్లు మొరాయిస్తూ మీరు ఉన్నచోటనే ఉండిపోతున్నట్లు కలవస్తే మీలో ఆత్మవిశ్వాసం కొరవడిందని అర్థం. నలుగురి మధ్య దిగంబరంగా ఉన్నట్లు కలవస్తే మీరు గుర్తింపు కోరుకుంటున్నారని, అది మీకు లభ్యం కావడం లేదని అర్థం. ఎలాగైనా గుర్తింపు సంపాదించాలని తపిస్తున్నారని ఆ కల సూచిస్తుంది.
దెయ్యాలు కలలో తరచూ కనిపిస్తూ ఉంటే కనుక జీవితానికి, సమాజానికి మీరు దూరంగా ఉంటున్నట్లు లెక్క. మరణం కలగా వస్తే జీవితంలో ఊహించని పరిణామాలేవో సంభవించబోతున్నాయనేందుకు చావు కలను ఒక సూచనగా పరిగణించాలట. ఒక ముగింపుకు, ఒక ప్రారంభానికి ఇలాంటి కలలు ప్రతీకలుగా నిలుస్తాయి. పరీక్షకు ప్రిపేర్ కానట్లు కల వస్తే జీవితం విసురుతున్న సవాళ్లను ఎదుర్కోలేమోననే భయం మీలో ఉందని అర్థమట. ఓడిపోతానేమో, నెగ్గుకు రాలేనేమో, వైఫల్యం చెందుతానేమో, పరాజయం పాలవుతానేమో అనే నెగటివ్ ఆలోచనలు మిమ్మల్ని నడిపిస్తున్నాయని ఈ కలకు అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.